లోక్‌సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కర్ణాటకలో భారీగా అక్రమ నగదు, బంగారం బయటపడటం తీవ్ర కలకలం రేపింది. బళ్లారిలో ఓ వ్యాపారి ఇంట్లో పోలీసులు సోదాలు జరపగా 7.6 కోట్ల నగదు, బంగారం, వెండి ఆభరణాలు గుర్తించారు. బళ్లారిలో హవాలా కార్యకలాపాలు జరుగుతున్నట్లు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం రావడంతో బ్రూత్పేట్ పోలీసులు రంగంలోకి దిగారు. స్థానిక ఆభరణాల వ్యాపారి నరేష్ సోని ఇంట్లో ఆకస్మిక సోదాలు చేపట్టారు. లెక్కలోకి రాని పెద్ద మొత్తంలో నగదు, ఆభరణాలను గుర్తించారు. 5.6 కోట్ల కరెన్సీ, 103 కిలోల వెండి ఆభరణాలు, 68 వెండి కడ్డీలు, 3 కిలోల బంగారు నగల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హవాలా మార్గంలో వీటిని తీసుకువచ్చి ఉంటారన్న అనుమానంతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. వ్యాపారి నరేష్ అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ వివరాల్ని ఆదాయపు పన్ను విభాగానికి అందజేస్తామని, అనంతరం IT అధికారులు దర్యాప్తు చేపడతారని తెలిపారు. పోలింగ్ దగ్గర పడుతున్న వేళ ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. కర్ణాటకలోని మొత్తం 28 లోక్సభ స్థానాలకు రెండు దశల్లో ఏప్రిల్ 26, మే 4వ తేదీన పోలింగ్ జరగనుంది.